అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన విలేకరుల సేవా సంఘం ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ సౌజన్యంతో హుకుంపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా అసిస్టెంట్ కలెక్టర్ నాగ వెంకట సాహిత్ రిబ్బన్ కట్ చేసి రక్తదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా క్షయ వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహారం బట్టలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదానం ప్రాణదాతలుగా నిలిపే గొప్ప సేవ అని, ఏజెన్సీ ప్రాంతాల్లో రక్తదాతలు పెరగాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి బ్రహ్మాజీ, సిఐ సన్యాసి నాయుడు, ఎంపీడీఓ సన్యాసిరావు, పిఆర్జేఈ సంజీవరావు, పంచాయతీ కార్యదర్శి సత్యనారాయణతో పాటు గిరిజన విలేకరులు, అధికారులు పాల్గొన్నారు. కార్యక్రమం విజయవంతంగా ముగియడంతో అధికారులు, స్థానికులు గిరిజన విలేకరుల సేవా కార్యక్రమాన్ని అభినందించారు.
పీహెచ్సి అక్కడ మీరు కూడా అదేనా? మీరు మీరందరూ హుకుంపేటనా? అచ్చా, డాక్టర్ ఎవరైనా ఉన్నారా? ఈ హుకుంపేట మీరేనా? హుకుంపేట. మరి వీళ్ళు ఎందుకు పడట్లేదు?
ఆగు, ఒకసారి ఆగు.
కనిపిస్తుంది. ఇటు చూడు. చాలు, రెండు ఉంటే చాలు.
హుకుంపేటలో పీహెచ్సీ అక్కడ. మీరు కూడా అదేనా? మీరు మీరందరూ హుకుంపేటనా? అచ్చా, డాక్టర్ ఎవరైనా ఉన్నారా ఈ హుకుంపేట? మీరేనా హుకుంపేట? మరి వీళ్ళది ఎందుకు పడట్లేదు? ఈ నమస్కారములు. ఆ, ఈ ఐఎస్ఆర్ జిల్లా హుకుంపేట మండలం ఈరోజు Red Cross Society and A P A S R tribal విలేకరుల సంఘం నుంచి ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరం, బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆ, విజయవంతం కావాలని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ గ్రామ ప్రజలకి, ఈ హుకుంపేట ప్రజలకి, ఏఎస్ఆర్లో ఉన్న ట్రైబల్స్ అందరికీ ఆ, ఒక రిక్వెస్ట్లా చెప్తున్నాము. ఆ, రండి, ఈ మెగా ఆ, రక్తదాన శిబిరానికి వచ్చి తమ వంతు సాయంగా రక్తదానం చేస్తే ఎన్నో జీవితాల్ని, ఎన్నో ప్రాణాల్ని, ఇది వయసు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని వయసు ఉన్న ఆ, మనుషుల్ని జీవితాల్ని కాపాడుతుంది. సో మీ వంతు ఎంతో కొంత ఆ, రక్తదానం చేస్తే దాంతో మీకు ఆరోగ్యంగా మీ మళ్ళీ ఏవైతే బ్లడ్ సెల్స్ ఉన్నాయో, మీ మళ్ళీ ఏవైతే బ్లడ్ ఉందో, రక్తం ఉందో మళ్ళీ తయారవుతుంది. దానివల్ల ఏంటంటే బాడీ కూడా ప్యూరిఫై అవుతుంది. సో మీకు కూడా ఎవరైతే రక్తదానానికి వచ్చారో వాళ్ళకి కూడా చాలా ఆరోగ్యకరమని, మీ ద్వారా రక్తదానం అయ్యి ఎంతోమంది ప్రాణాలు కాపాడడం వల్ల వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నింపినట్టు అవుతుంది. సో ఈ రక్తదానం అనేది మహాదానంగా ఒక తీసుకొని దయచేసి ఈ కార్యక్రమానికి రావాలని కోరుతున్నాను. ఇది హుకుంపేట ఎంపీడీఓ ఆఫీస్లో ఈ వీళ్ళందరూ వాలంటీర్స్ అందరూ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళతో కలిసి, విలేకరుల సంఘంతో కలిసి చేస్తున్నారు. సో ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు చాలా చేయాలి. ఈ ట్రైబల్స్ అందరూ, ఈ ఆఫీసర్స్, ట్రైబల్స్, జనాలు అందరూ కలిసి దీన్ని విజయవంతం చేయాలి. ఆ, మా ముందు రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఇంకా చాలా వాళ్ళకి సాయంగా నిలవాలి. ఒక బ్లడ్ బ్యాంక్ అయితే దాన్ని ఏ రోజు ఒక గ్రూప్ మాకు లేదు, ఒక బ్లడ్ గ్రూప్ మాకు లేదు అన్నట్టు కాకుండా అన్ని బ్లడ్ గ్రూప్లు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండేటట్టు మనం చేయగలగాలి. సో దీనికి ఆ, నేను నేను ఆ, కలెక్టర్ వారు అందరూ విన్నపిస్తున్నాము. దయచేసి ఈ ఆ, కార్యక్రమానికి రండి, దీన్ని విజయవంతం చేయండి. నమస్తే.
అది ఎప్పుడు తెరిచి ఇవ్వాలి. మళ్ళీ ఎప్పుడు ఇచ్చేది. Okay okay.